జింజర్ గార్లిక్ పేస్ట్,
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇది కూడా ఫ్రై అయ్యింది.
ఓకే,
ఆనియన్ పేస్ట్ వేసుకుందాము. ఇది
ఆనియన్స్ పీసెస్ వేశారు, మళ్ళీ పేస్ట్ కూడా ఎందుకు చేశారు?
పేస్ట్ కూడా వేసుకోవాలండి, ఇది గ్రేవీకి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది.
గ్రేవీ ఎక్కువ రావడానికి. ఓకే,
ఇది ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసేసి ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం. ఇది ఒక 2-3 స్పూన్స్ వేసుకోవచ్చు.
గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఓకే, ఇది ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్ ఏం వేయాలండి దీంట్లో?
ఇది టమాటా ప్యూరీ అండి, ఇది వేసుకుందాం.
ఓకే,
ఇది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నామండి.
టమాటా ముక్కలనా? ఓకే,
కొబ్బరి కాజు పేస్ట్ రెండు కలిపి,
కొబ్బరి కాజు కలిపి మిక్స్ చేసి పేస్ట్ చేశారు.
ధనియా పొడి
ధనియా పొడి.
ఒక స్పూన్,
ఓకే,
జీరా పొడి,
జీరా పౌడర్,
ఇది గరం మసాలా.
గరం మసాలా కొంచెం వేస్తున్నారా?
లైట్గా వేసుకుంటే చాలు, ఘాటు ఉండదు.
ఓకే,
అందులోనే ఉప్పు వేసుకుందాము,
సాల్ట్ వేస్తున్నారు ఇప్పుడు,
చిటికెడు పసుపు.
పసుపు ఇప్పుడు వేస్తున్నారు.
ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకోవాలి.
ఇంకా అన్నీ కూడా వన్ బై వన్ లైన్గా వేసేసుకోవడం పౌడర్స్ అన్నీ.
వేసేసుకోవాలి.
కారం తగినంత, మనం పచ్చిమిర్చి వేయట్లేదు కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఇలా ఎంతసేపు ఉండాలండి?
కొంచెం 1 మినిట్ ఫ్రై చేసుకుని కొంచెం వాటర్ పోసుకుందాం, గ్రేవీ లాగా వస్తుంది.
ఓకే, మరి ఫ్రై అయిపోయింది కదా, వాటర్ పైన
వాటర్ పోసుకుందాం.
సార్ మిక్స్ చేద్దామా? ఇది మరిగేటట్లు అంటే దగ్గరకు వచ్చే వరకు ఉంచాలా?
కొంచెం దగ్గరకు రావాలి.
మూత పెడదామా అయితే? ఒక 5 minutes అయిపోయిందా?
దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాజు వేసుకుందాం.
ఓకే, కాజు వేద్దామా? కొత్తిమీర, ఫుడ్ కలర్ వేస్తున్నారా?
కొంచెం కలర్ఫుల్గా ఉండడం.
మంచి రెడ్డిష్ కలర్లో వచ్చేసింది కర్రీ అంతా. స్టవ్ ఆఫ్ చేసేయచ్చా? ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏమన్నా ఉందా?
ఇంకేం లేదండి, కర్రీ రెడీ అయిపోయింది.
ఆఫ్ చేసేనా? ఓకే
సర్వింగ్ బౌల్లో తీసుకుందాం.
ఓకే,
వేడివేడిగా కాజు మసాలా రెడీ.
టేస్ట్ చూసి చెప్పనా?
చెప్పండి.
ఓకే, కాజు మసాలా టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. కాజు మసాలా తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు kaju, onion paste, butter, tomato puree, onions, కొబ్బరి కాజు పేస్ట్, సాల్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, జీరా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఫుడ్ కలర్, ఆయిల్. కాజు మసాలా తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి అందులో బటర్ వేసి కాజు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత ప్యాన్లో ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత ఉల్లి పేస్ట్, టమాటా ప్యూరీ, కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసి ఒక నిమిషం తర్వాత ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం వేసి కలిపి కొద్దిగా నీరు పోసి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత అందులో వేయించిన కాజు, కొత్తిమీర, కొద్దిగా ఫుడ్ కలర్ వేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతే, వేడివేడి కాజు మసాలా రెడీ. కాజు మసాలాకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సల్మా గారు, చాలా టేస్టీగా ఉందండి. నాన్ వెజ్ కర్రీ తింటున్నట్టే ఉంది.
చాలా thanks అండి.
చాలా టేస్టీగా ఉందండి, డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుంది కదా.
అవును,
మరి మా సకులందరి కోసం మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి.
నాకు ఈ అవకాశం ఇచ్చిన సఖీ టీం వారి అందరికీ చాలా చాలా thanks అండి.
ఇది ఇవాల్టి వంటల సందడి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 04023556540. ఈ నెంబర్కి కాల్ చేసి మా వంటల సందడి కార్యక్రమంలో మీరు కూడా తప్పకుండా పాల్గొనండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.